And this Jabardasth Vinod. ఇరుగు తెలుగు రాష్ట్రాల్లో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి న్యూస్ కు సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ అయినా సరే please go through, like, share and subscribe for AP10 news channel.
నెల్లూరు జిల్లా కావలిలో జిల్లా కలెక్టర్ ఆనంద్, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో కలిసి I love Kavali selfie పాయింట్ను సందర్శించి కోటి 60 లక్షల రూపాయలతో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేసి అనంతరం టిట్కో గృహాలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కావలిలో I love Kavali selfie పాయింట్లు 100 అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేయడం మంచి శుభ పరిణామం అని జిల్లా కలెక్టర్ ఆనంద్ ఎమ్మెల్యేను అభినందించారు. అనంతరం ఇందిరమ్మ కాలనీలో సీసీ రోడ్ల నిర్మాణానికి నూరా నిధుల ద్వారా కోటి 60 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్ల నిర్మాణానికి కలెక్టర్ ఆనంద్, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి శంకుస్థాపన చేసి పట్టణంలోని మద్దరుపాడులో ఉన్న టిట్కో గృహాలను సందర్శించి ప్రజలకు కావలసిన వసతుల గురించి అడిగి తెలుసుకుని వెంటనే పరిష్కరిస్తామన్నారు.
బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగువాడిగా
బాబాయ్ సైడ్ బాబాయ్
శివారెడ్డి గౌరవ కలెక్టర్ గారిని సత్కరిస్తున్నారు. అలానే నుడా చైర్మన్ గారు కూడా షాలు షాలు ముందు షాలు షాలు తీసుకో.
శివ సైడ్ కొంచెం.
సోమ్ వాటర్ రైన్స్ హైవే యువతల దాకా ఇచ్చేసారు, వదిలేసారు. ఇవన్నీ ఇలా వస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే
ఇప్పుడు సార్ దగ్గరికి వెళ్తే సారు కావలికి మీకు కోటి రూపాయలు ఇస్తానని పెట్టుకోమన్నాడు. నిజంగా ధన్యవాదాలు చెప్పాలి సార్. వెంటనే వెంటనే అలేఖ్యమ్మ వార్డులో 13వ వార్డులో వాటర్ సౌందర్య కూడా చేశారు. పార్క్ డెవలప్మెంట్ 20 లక్షల రూపాయలు, ఆనపగుడ్డ అభివృద్ధి చేసి అక్కడ ఉండే సీట్ అంతా తీసి ఆ నీళ్ళన్ని ఎత్తి బయటకు తోడి మళ్ళా దాని సీట్ అంతా లేకుండా చేస్తే దానికి ఒక 20 లక్షల రూపాయలు. అదేవిధంగా షాదీ మంజిల్ అభివృద్ధి కోసం ఒక 30 లక్షల రూపాయలు. అదేవిధంగా హరిజనపాలెంలో అంబేద్కర్ కాలనీలో ఉన్నటువంటి కలువల గుడి దగ్గర కలవట్టు దాటి వాళ్ళు గుడి పోతున్నారు, ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారంటే దానికి ఒక 20 లక్షల రూపాయలు, 90 లక్షల రూపాయలు రాత్రే సంతకం పెట్టి నాకు వాట్సాప్ లో పెట్టారు. ఈ సందర్భంగా మా కావలి ప్రజల తరఫున గౌరవ కలెక్టర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మీ చూపులు, మీ ఆశీస్సులు, మీ కోరికలు అన్ని కూడా మా మీద పుష్కలంగా ఉండాలని, పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ఈ కావలి ప్రాంతం మీద ఎప్పుడు కూడా మీ కరుణ, మీ దయ మా కావలి మీద చూపించండి. కార్యక్రమాన్ని ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
కావలి టౌన్ ఏరియాలో చాలా వరకు గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. అన్ని కూడా షాపింగ్ కాంప్లెక్స్ అవన్నీ కట్టుకున్నట్లయితే కావలి మున్సిపాలిటీ కొద్ది ఆదాయం జరుగుతాయి. ఆదాయం వచ్చిన నుంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాము. అది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాము. టౌన్ ఏరియాలో మరీ ఇబ్బందికరంగా ఉన్న రోడ్డు ఉంది అని నేను అయితే అనుకోలేదు. కానీ ఈ యొక్క రోజు ఈ యొక్క రోడ్డు శంకుస్థాపన చేయడానికి అవకాశం దొరికింది మీ ఇద్దరు ఎమ్మెల్యే గారు కానీ ఉంటా చైర్మన్ గారు మీ ఆధ్వర్యంలో. సో అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా ఈ వర్క్ కూడా తొందరగా కంప్లీట్ చేసేసుకొని మన డిపార్ట్మెంట్ ద్వారా కూడా కంప్లీట్ చేస్తాము.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.